గుడ్ ఈవినింగ్ స్టూడెంట్స్ టుడే యూజింగ్ ఫ్రేజ్ యాజ్ సూన్ యాజ్ సాధ్యమైనంత త్వరగా దీని యొక్క తెలుగు మీనింగ్ వచ్చేసి సాధ్యమైనంత త్వరగా ఎంత తొందరగా సాధ్యమైతే అంత తొందరగా అని వస్తుంది యాస్ యాస్ ఐ గెట్ హోమ్ ఐ విల్ సెండ్ యూ ఐ విల్ సెండ్ యూ ద డీటెయిల్స్ నేను ఇంటికి చేరిన వెంటనే వివరాలు పంపిస్తాను నేను ఇంటికి చేరిన వెంటనే వివరాలను పంపిస్తాను యాస్ యాజ్ ఐ గెట్ హోమ్ ఐ విల్ సెండ్ యూ ద డీటెయిల్స్ సి లెఫ్ట్ ద ఆఫీస్ యాజ్ సున్ యాజ్ ద మీటింగ్ ఎండెడ్ సమావేశం ముగిసిన వెంటనే ఆమె కార్యాలయం నుండి వెళ్ళిపోయింది సి లెఫ్ట్ ద ఆఫీస్ యాజ్ సున్ యాజ్ ద మీటింగ్ ఎండెడ్ సమావేశం ముగిసిన వెంటనే ఆమె కార్యాలయం నుండి వెళ్ళిపోయింది యాజ్ సున్ యాజ్ ఇట్ స్టార్ట్స్ రైనింగ్ వి షుడ్ గో ఇన్సైడ్ వర్షం మొదలైన వెంటనే మనం లోపలికి వెళ్ళాలి యాజ్ సున్ యాజ్ ఇట్ స్టార్ట్స్ రైనింగ్ వి షుడ్ గో ఇన్సైట్ వర్షం మొదలైన వెంటనే మనం లోపలికి వెళ్ళాలి విల్ యు విల్ ఐ విల్ కాల్ యూ యాజ్ సూన్ యాజ్ ఐ రీచ్ ద స్టేషన్ నేను స్టేషన్ చేరిన వెంటనే మీకు ఫోన్ చేస్తాను నేను స్టేషన్ చేరిన వెంటనే మీకు ఫోన్ చేస్తాను యాజ్ సూన్ యాజ్ ది ఎగ్జామ్ ఇస్ ఓవర్ వీ విల్ గో ఫార్ ద మూవీ పరీక్ష ముగిసిన వెంటనే మనం సినిమాకి వెళ్తాం యాజ్ సున్ హాస్ ది ఎగ్జామ్ ఇస్ వర్ వీ విల్ గో ఫార్ ఏ మూవీ యాజ్ సున్ హాస్ హీ సా ద మేల్ హీ రిప్లైడ్ అతను ఈమెయిల్ చూసిన వెంటనే ప్రతిస్పందించాడు యాజ్ సున్ యాజ్ హీ సో ద మేల్ హీ రిప్లైడ్ అతను ఈమెయిల్ చూసిన వెంటనే ప్రతిస్పందించాడు యాజ్ సున్ యాజ్ వి ఫైండ్ ద కీ వి విల్ లీవ్ తలాలు కనుక్కున్న వెంటనే మనం వెళ్ళిపోతాం యాజ్ సున్ యాజ్ వి ఫైన్ దక్కి వీ వెళ్ళి తలాలు కనుక్కున్న వెంటనే మనం వెళ్ళిపోతాం యాసూన్ యాజ్ ద సన్సెట్స్ ద టెంపరేచర్ డ్రాప్స్ సూర్యాస్తమయం అవగానే ఉష్ణోగ్రత తగ్గుతుంది యాజ్ ద సన్సెట్స్ ద టెంపరేచర్ డ్రాప్స్ సూర్యాస్తమయం అవగానే ఉష్ణోగ్రత తగ్గుతుంది ద బేబీ స్టోప్డ్ క్రైన్ యాజ్ సూన్ యాజ్ హీ విజ్ ఫెట్ ఆమెకు ఆహారం పెట్టిన వెంటనే బిడ్డ ఏడుపు ఆపేసింది ద బేబీ స్టోప్ క్రైమ్ యాజ్ సున్ యాజ్ సీపర్స్ ఫెట్ ఆమెకు ఆహారం పెట్టిన వెంటనే బిడ్డ ఏడుపు ఆపింది యాజ్ సూన్ యాజ్ ద టీచర్ ఎంటర్స్ ద క్లాస్ ద స్టూడెంట్స్ బికమ్ సైలెంట్ టీచర్ తరగతి గదిలోకి వచ్చినప్పుడు వెంటనే విద్యార్థులు మౌనంగా ఉంటారు యాజ్ సూన్ యాజ్ ద టీచర్ ఎంటర్స్ ద క్లాస్ ద స్టూడెంట్స్ బికమ్ సైలెంట్ టీచర్ తరగతి గదిలోకి వచ్చిన వెంటనే విద్యార్థులు సైలెంట్గా ఉన్నారు థ్యాంక్ యూ ఫర్ ఆల్ Thank you for all. And subscribe this channel and like this channel.